భగవంతుడు మాట్లాడుతూ, ఏమంటే మీ దయ నా మీద కనపడటం లేదన్నాడు. మీ దయ, మీ దయ, మీ దయ, మీ ఏదో భగవాన్ ఆత్మ అంటున్నారు, దయ అంటున్నారు, ప్రేమ అంటున్నారు, మీ ప్రేమ నా మీద కనపడటం లేదు, మీ దయ నా మీద కనపడటం లేదు అని అడిగాడు ఒకడు. భగవాన్ వెంటనే అన్నారు, నా దయ నీకు లేకపోతే నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నా దయ నిన్ను తీసుకొచ్చింది. నా దయ నీకు లేకపోతే నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావయ్యా? నీ తెలివితేటలను బట్టి ఇక్కడ రాలేదు. నా దయని, ఏ దయ అయితే నేను తీసుకొచ్చిందో ఆ దయ నువ్వు లేదంటున్నావు. నా దయ లేదంటున్నావు నువ్వు, నా దయ నేను అక్కడ తీసుకొచ్చింది నా సంగతి నీకు తెలియటం లేదు. నీకు తెలిసి ఉంటే అలా అనవాలో తెలియకపోతాం. అది జ్ఞాని యొక్క ప్రేమ. జ్ఞాని యొక్క ప్రేమ అది తిట్టిపోయటం లేదు. నువ్వు తెలిసి ఉంటే నువ్వు మటుకు అలా ఎందుకంటావు, తిరిగిపోవటం అలా అంటావు. ఆ మాటలు అందం చూడండి, తెలిసి ఉంటే అలా ఎందుకు మాట్లాడతావు, అలా తిరిగిపోవటం అలా మాట్లాడుతున్నావు. నీకు ఈశ్వరుడి మీద విశ్వాసం ఉన్నప్పుడు ఈశ్వరుడి దయ మీద, ఈశ్వరుడి ప్రేమ మీద, ఈశ్వరుడుకున్న శక్తి మీద, శక్తి లేకుండా ఈశ్వరుడు ఉండడు. గురువు అనేవాడు ఒక వ్యక్తిని మనం అనుకుంటే ఆ వ్యక్తి శక్తి లేకుండా ఉండడు. ఒక వ్యక్తిని మనం అనుకున్నాం, గురువు యొక్క శక్తి మీద, ఈశ్వరుడు యొక్క శక్తి మీద నీకు నిజంగా నమ్మకం ఉన్నమాట నిజమైతే నీకు అశాంతి ఉండదు, నీకు అశాంతి ఉండదు, ఆందోళన, అసలు యాజిటేషనే ఉండదు. ఇప్పుడు మీరు మనసును ఆగమంటున్నారు, అది ఆగటం లేదు. మనస్సును కదలమన్నా కదలకుండా ఉండే స్థితి వస్తుంది మీకు మనస్సుకి. మీరు మనస్సును ఇప్పుడు ఆగమంటున్నారు, అది ఆగటం లేదు. మనస్సును కదులన్నా అది కదలదు. ఆ స్థితి వస్తుంది. అది గురువు యొక్క ప్రేమ వల్ల వస్తుంది. ఒకసారి అనిపిస్తుంది మనకు భగవాన్ మనల్ని చెయ్యి వదిలేశారు, భగవాన్ మన చెయ్యి వదిలేశారు, భగవాను మనల్ని మర్చిపోయారు. ఇవన్నీ మనసు చేష్టలే, ఇవన్నీ కూడా మనసు చేష్టలే. మనకు మనసు ఉన్నప్పుడు ఇటువంటి చేష్టలు వస్తూ ఉంటాయి. భగవాన్ మనల్ని మర్చిపోయారు, మన చెయ్యి వదిలేశారు అలా అనిపిస్తాం. అలా అలా అనిపిస్తా ఉంటుంది మన మనస్సుకి, మన చెయ్యి వదిలేశాడు. ఎందుకు అలా ఎందుకు అనిపిస్తుంది అంటే, అలా దూరం అయిపోయాడని ఎందుకు అనిపిస్తుంది అంటే మళ్ళీ ఆయన కౌగిట్లోకి మనం తీసుకోవడం, అది కూడా ఆయన అనుగ్రహమే. భగవాన్ మనకు దూరం అయిపోయాడు, దూరం అయిపోయాడు అని తలంపు కూడా ఎందుకు వస్తుంది, అది కూడా ఆయన దయే. ఎందుకంటే మళ్ళీ గాఢంగా ఆయన హృదయంలోకి మనం తీసుకోవడం.